Welcome to Ybrant. నేను మీ శివాని. అట్టుంటుంది మరి బిగ్ బాస్ ఆట అంటే. ఇక్కడ ఆడాల్సింది ఆటగాళ్ళే అయినా గెలిపించాల్సింది జనం. వాళ్ళకి సింపతి డ్రామాలు ఆడారా లేదంటే గ్రూప్ గేములు ఆడారా ఇవన్నీ కాదు ముఖ్యం. ఫ్యామిలీ ఎమోషన్స్ వాటికి కనెక్ట్ అయ్యారంటే జీరోని హీరోని చేస్తారు, అలాగే హీరోని జీరోని కూడా చేస్తారు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తొలివారం ఓటింగ్ ట్రెండ్ చూస్తే విగ్గు పీక్కున్నాడు అంటూ, జుట్టు పీక్కున్నాడు అంటూ ట్రోలింగ్ వాళ్ళకి మబ్బులు ఇడిపోతున్నాయి. నాగమణికంఠ ఏడ్చాడు, విగ్గు పీక్కున్నాడు అంటూ ట్రోల్ చేస్తున్న వాళ్ళకి, హేళన చేస్తున్న వాళ్ళకి దిమ్మ తిరిగే సమాధానం ఇస్తున్నారు బిగ్ బాస్ ఓటర్లు. తోపులు తురుములు అని చెప్పిన పీకుడుగాళ్ళని వెనక్కి నెట్టి మరీ నాగమణికంఠకు జై కొడుతున్నారు జనాలు. నిజానికి అతను సింపతి గేమ్ ఆడొచ్చు, పదే పదే తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పడం వల్ల అలా అనిపించొచ్చు. కానీ నిన్నటి ఎపిసోడ్లోని నాగమణికంఠ కన్నీళ్లు చూసిన వాళ్ళకి అయితే అతని బాధ ఫేక్ అని అనిపించలేదు అని అనడానికి ఓటింగ్ ట్రెండ్ పెద్ద ఉదాహరణ అని చెప్పాలి. ఇక తొలి వారం నామినేషన్స్లో హౌస్లో ఉన్న వాళ్ళంతా మూకుమ్మడిగా టార్గెట్ చేయడంతో నాగమణికంఠకి ఐదు నామినేషన్స్లు పడ్డాయి. ఆ తర్వాత బేబక్ని నలుగురు నామినేట్ చేశారు. ఓవరాల్గా చూస్తే మొత్తం తొలి వారం నామినేషన్స్లో మొత్తం ఆరుగురు ఉన్నారు. నాగమణికంఠ, బేబక్క, పృథ్వీ, సోనియా ఆకుల, శేఖర్ బాషా, విష్ణుప్రియ. ఇక ఈ ఆరుగురు నామినేషన్స్లో అయితే ఉన్నారు. అయితే శేఖర్ బాషా, విష్ణుప్రియలు స్ట్రాంగ్ కాబట్టి తొలి రోజు ఓటింగ్లో ఎక్కువ ఓట్లు పడతాయనే ఉద్దేశంతోనే వాళ్ళని కావాలని నామినేషన్స్లో పెట్టొచ్చు. ఇక ప్రతి సీజన్లో కూడా తొలి వారం నామినేషన్స్లో హౌస్లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని నామినేషన్లో పెడుతూ ఉంటారు. ఇక ఈసారి కూడా అదే ఫార్ములా ఫాలో అయ్యారు బిగ్ బాస్. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నామినేషన్స్లో నాగమణికంఠ విగ్ ఎపిసోడ్తో ఓటింగ్ స్వరూపమే మారిపోయింది. తోపులు తురుములు అనుకున్న వాళ్ళకి చతికిల పడ్డారు. నాగమణికంఠ కన్నీళ్లు చాలా మందిని కదిలించడంతో అవి ఓట్లుగా మారుతున్నాయి. సీన్ కట్ చేస్తే వీరిని ఆపేండ్రా బాబు అని అంటున్న వాళ్ళు కళ్ళు తెరిపించేలాగా ఓటింగ్లో దుమ్ము దులుపుతున్నారు నాగమణికంఠ. తొలి వారం ఓటింగ్ లైన్స్ గురువారం రాత్రి నుంచి ప్రారంభం కాగా ఫస్ట్ డే ఓటింగ్లో అనూహ్యంగా రేస్లోకి వచ్చేశాడు నాగమణికంఠ. ఓటింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే నాగమణికంఠ టాప్లోకి వచ్చేశాడు. గురువారం మధ్యాహ్నం టైంకి కాస్త స్లో తగ్గి మళ్ళీ విష్ణుప్రియ పుంజుకుంది. నాగమణికంఠ వర్సెస్ విష్ణుప్రియల మధ్య టఫ్ ఫైట్ అయితే నడుస్తుందని చెప్పాలి. యాంకర్ విష్ణుప్రియ ఇరవై తొమ్మిది శాతం ఓటింగ్తో టాప్లో ఉంటే నాగమణికంఠ ఇరవై ఆరు శాతం ఓట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. ఇక పృథ్వీరాజు పన్నెండు శాతం ఓట్లతో మూడో స్థానంలో ఉండడం విశేషం. పన్నెండు శాతం ఓట్లతో సోనియా నాలుగో స్థానంలో ఉంటే పది శాతం ఓట్లతో శేఖర్ బాషా తుస్సుమనిపిస్తున్నాడు. ఇక తొమ్మిది శాతం ఓట్లతో బేబక్క చివరి స్థానంలో ఉంది. అయితే శేఖర్ బాషాకి బేబక్కకి కేవలం ఒక్క శాతం మాత్రమే తేడా ఉండడంతో ప్రస్తుతానికి ఇద్దరు డేంజర్ జోన్లోనే ఉన్నట్టే. అయితే ఇద్దరిలో బేబక్క ఎలిమినేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్స్ ఎత్తేయడం అనేది బిగ్ బాస్కి సాంప్రదాయంగా వస్తుంది. ఇది ఒక్కసారిగా పాటిస్తున్నారు, ఒక్కసారి పాటించరు. వాళ్ళకి అవసరం లేదు అనుకుంటే పంపించేస్తారు.
ఒకవేళ అవసరం ఉంది అనుకున్నారా, వాళ్ళు తక్కువ ఓట్లు వచ్చినా ఎలిమినేట్ అయిపోతుంటే మాత్రం ఎలిమినేషన్ ఎత్తేస్తారు. ఓట్లేసిన ప్రేక్షకులకు తడిగుడ్డ పరుస్తూ ఉండడం బిగ్ బాస్కి అలవాటే కాబట్టి ఇక తొలి వారంలో ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది కూడా కీలకమే. ఉంటే మాత్రం బేబక్ ఎలిమినేట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే విష్ణుప్రియకి ఎలాగో ఓటు బ్యాంక్ ఉంది. మణికంఠ అనూహ్యంగా రేస్లోకి వచ్చేశాడు. ఇక సోనియాకి తెలంగాణ ఓటింగ్ పడుతుంది. కాబట్టి ఏ లెక్కను చూసినా బేబక్కే ప్రమాదంలో ఉన్నట్టు లెక్క.
For more updates, subscribe to Ybrant.